Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి. నేను ఈ ముందున్నటువంటి వీడియోలో మీకు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. అయ్యా, ఇక్కడ ఆ రాత్రి అంటే ఈ ముందున్నటువంటి వీడియోలో ఎనిమిది గంటలకు మీకు ఎనిమిది గంటలకు వీడియో చేశా. దాదాపుగా ఎనిమిదిన్నరకి DSC కన్వీనర్ గారి నుంచి సో ఒక న్యూస్ అయితే కనుక రావడం జరిగింది. రేపు రేపు మెరిట్ లిస్ట్ విడుదల చేస్తున్నాం జిల్లాల్లో, మీకు వెబ్సైట్లో మాత్రమే ఉంటాయి, మీరు చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను ఆ వీడియో పెట్టా, చాలా స్పష్టంగా చాలా క్లియర్గా క్లారిటీగా పెట్టాను. సో ప్రతి ఒక్కరికి మీకు అర్థం కావాలి. ఈరోజు ఈరోజు మనకి మెరిట్ లిస్ట్ అనేది విడుదల జరుగుతుంది ఎట్టి పరిస్థితిలో. ఓకే, మెరిట్ లిస్ట్లో పేరున్నంత మాత్రాన ఉద్యోగం వస్తుంది అని అనుకోకండి. నేను ఇచ్చే సలహా ఇది, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. మెరిట్ లిస్ట్లో ఉంటే కాదు, సెలక్షన్ లిస్ట్లో ఉండాలి. మీకు కన్వీనర్ గారు చాలా స్పష్టంగా కూడా చెప్పారు, మెరిట్ లిస్టు ఇస్తాం, మెరిట్ లిస్ట్ అయిన తర్వాత ఎవరి లాగిన్ వాళ్ళు ఓపెన్ చేసుకుంటే మీ యొక్క మార్కుల వివరాలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఓకే, మార్కుల వివరాలు వస్తాయి. మార్కుల వివరాలే కాకుండా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సెలెక్టెడ్ అభ్యర్థుల యొక్క కాల్ లెటర్లు కూడా ఉంటాయి. చూసుకోండి మిత్రులారా, సెలెక్టెడ్ అభ్యర్థుల కాల్ లెటర్లు. ఈ ప్రక్రియ నాకు తెలిసినంత వరకు మూడు రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది. ఏది? ఇంక్లూడింగ్ ఆఫ్ ధ్రువపత్రాలు. మీకు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులు మార్కులు ఏంటి సార్ అంటే అది కూడా మీకు త్వరలోనే చెప్తారు. మరి ఎన్ని మార్కులు ఏంటన్నది సో మీకు వచ్చేంత వరకు తెలియదు. ఎంతమందికి తొంభై మార్కులకు వస్తుందా, నలభై మార్కులకి ఉద్యోగం వస్తుందా, లేదా పది మార్కులకి వస్తుందా అని మనకు తెలియదు. మీకు అర్థమైందా? ఆ వివరాలన్నీ కూడా సెలెక్టెడ్ అభ్యర్థులు ఉంటారు కాబట్టి వాళ్ళ మార్కుల వివరాలు ఉంటాయి, మీకు అంతా చాలా స్పష్టంగా కనబడుతుంది ఇవి. సో అలాగే ఇక్కడ కొన్ని ఆల్రెడీ నేను ఇంతకుముందు శ్యామ్ కోర్టుకు వెళ్తున్నటువంటి శ్యామ్ ఉన్నాడు, తనతోనే మాట్లాడాను. ఈశ్వర్ ఈశ్వర్తో కూడా నేను మాట్లాడాను. వీళ్ళతోనే కాకుండా ప్రధానంగా మనకి కేసుకు సంబంధించి వాదిస్తున్నటువంటి శివాజీ గారు, శివాజీ గారు, నేను కేసుకి సంబంధించినటువంటి విషయాలను కూడా, DSC సంబంధించినటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు నేను తెలుసుకుంటూనే ఉన్నాను. సో దయచేసి మిత్రులు, చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఫోన్ చేస్తున్నారు కదా, ఆల్రెడీ నేను ఈ కేసుకి సంబంధించిన కానీ, అలాగే ఈ DSC మెరిట్ లిస్టుకి సంబంధించి కానీ, కట్ ఆఫ్ వివరాలు కానీ ఖచ్చితంగా మీకు పొందుపరచాల్సిందే. మీకు కట్ ఆఫ్ వివరాలు కూడా పొందుపరుస్తారు. ఎందుకంటే వెబ్సైట్లో సో ఈ జిల్లాలో ఈ యొక్క ఎస్జిటి కావచ్చు, గుర్తుపెట్టుకోండి, ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, ఓకే, ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, ఇలా ప్రతి వారు ఎవరైతే ఉన్నాయో ఆయా అభ్యర్థులకు సంబంధించి మీకు కట్ ఆఫ్ వివరాలన్నీ కూడా రాస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నీ కూడా రావడం జరుగుతుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఇస్తారు వెబ్సైట్లు అన్నీ పొందుపరుస్తారు, కేవలం వెబ్సైట్లో మాత్రమే. అలాగే స్పోర్ట్స్ వాళ్ళు ఉన్నారు, అది కూడా వస్తుంది. ఇది ఇక మీకు కొన్ని రకాల నోటిఫికేషన్లు చెప్పా. అయ్యా మిత్రులారా, మీరు ఎంతమంది మరి సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో నాకు తెలియదు, అదేనా? సో రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది గుర్తుపెట్టుకోండి, సచివాలయం మొదటి నుంచి మీరు చూడండి. ఈ సచివాలయాల గురించి మొట్టమొదటిగా సిలబస్ కానీ, నోటిఫికేషన్స్ కానీ, అభ్యర్థులు సెలెక్టెడ్ క్యాండిడేట్లు కానీ, సో వాళ్ళ జాబ్ చార్ట్ గురించి కానీ ప్రతీది కూడా మొదటి నుంచి చెప్పింది ఎవరంటే ఈ రత్నం సార్, గుర్తుపెట్టుకోండి. సో మనకి నిన్న జరిగిన దాన్ని బట్టి ఏ పోస్టులు అన్నది కూడా నాకు ఆల్రెడీ వివరాలు అయితే చాలా స్పష్టంగా వచ్చాయి, అదేనండి, చాలా స్పష్టంగా ఉన్నాయి. కొన్ని ఏమో డిప్యూటేషన్ అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికనైతే, తర్వాత కొన్ని తొమ్మిది వందల తొంభై మూడు శాశ్వత ప్రాతిపదికన ఉన్నాయి. ఇక్కడ category one, category two, category three మూడు కేటగిరీలు ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. Category one, category two, category three మూడు కేటగిరీలు కూడా ఉన్నాయి. ఏవి? సచివాలయాల్లో ఉన్నటువంటి పోస్టులు. ఇంకా మీకు పెరగడానికి ఛాన్స్ ఉంది, అర్థమైందా? ఈసారి ఈసారి వీటిని ఏపీపీఎస్సి నుంచి రిక్రూట్మెంట్ చేయడానికి, ఏపీపీఎస్సి నుంచి నాకు తెలిసినంత వరకు ఏపీపీఎస్సి ఏపీపీఎస్సి కూడా ఒక నిబంధన ఉంది. ఏది? ఒక పోస్ట్కి రెండు వందల అప్లికేషన్, రెండు వందల రెట్లు, రెండు వందల అప్లికేషన్లు వస్తే వాటికి స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఏపీపీఎస్సి నుంచి మీకు సచివాలయాలు కానీ, గుర్తుపెట్టుకోండి, లైబ్రరీలు కూడా ఏపీపీఎస్సి నుంచే వస్తాయి.
నేను ఈ విషయాలు కూడా చెప్పా కొంతమంది నాకు. దయచేసి మిత్రులారా, నువ్వు సిన్సియర్ అభ్యర్థివా, సీరియస్ యాస్పిరెంట్ అయితేనే నువ్వు గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ఇష్టపడు. అంతేగాని తెలుసుకోవడం కోసం, సరదా కోసం, కామెడీ కోసం చేస్తే నా దగ్గర నుంచి సమాధానాలు కూడా అలాగే ఉంటాయి, ముఖం మీదే ఉంటాయి. అదే సిన్సియర్ అభ్యర్థి అయితేనే, సార్ నేను సిన్సియర్ అభ్యర్థిని సార్, ఖచ్చితంగా ఈసారి జాబ్ కొట్టాలి, ఇటు టెట్లో టెట్ కానీ డిఎస్సి కానీ, ఓకే టెట్ కానీ డిఎస్సి కానీ, వచ్చే స్పెషల్ డిఎస్సి కానీ, ఏఈ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, లైబ్రరీలకు సంబంధించి, సచివాలయాలకు సంబంధించి, జూనియర్ అసిస్టెంట్లకు సంబంధించి ఇలా పలు రకాలైనటువంటి నోటిఫికేషన్లు ఉన్నాయి. వాటికి నేను ప్రిపేర్ అవుతాను సార్, నేను సీరియస్ యాస్పిరెంట్నే సార్ అన్నటువంటి వాళ్ళు అయితేనే జాయిన్ అవ్వండి గ్రూప్లో. అదేనా? సో కొంతమంది నాకు ఫోన్లు అండి, నాకు చాలా విచిత్రంగా ఎలా ఉంటుందంటే వీళ్ళు చదివే క్యాండిడేట్లు కాదు, వాస్తవం చెప్తున్నా, చదివే క్యాండిడేట్లు కాదు. మాకు మెటీరియల్ ఇస్తే మేము ప్రిపేర్ అయిపోతాం, వెళ్ళి మార్కెట్లో దొరుకుద్ది, వంద యాభైకో దొరుకుద్ది, వెళ్ళి తెచ్చుకుని ప్రిపేర్ అయిపోతుంది. దాని ఏముంది, నీకేమో సిలబస్ ఏంటో తెలియదు, ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియదు, సో ఎలా వస్తాయో కూడా తెలియదు, ఇవన్నీ తెలియదు. ఏంటంటే మెటీరియల్ ఇస్తే నేను ప్రిపేర్ అయిపోతాను, మెటీరియల్ ఇస్తే జాబ్, మెటీరియల్ ఇస్తే జాబ్. ఇది ఒక పాఠం అయిపోయిందండి చాలామందికి, నిజం, ఇదొక పాఠం. వాస్తవం చెప్పాలంటే ఈ పాఠం అయిపోయింది వీళ్ళందరికీ. మరి ఏ రకమైనటువంటి వాళ్ళు ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఇప్పటికీ అర్థం కావట్లేదు. నేను మెటీరియల్ అయితే కనుక నా బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ మెటీరియల్ ఫ్రీగానే ఉంటుంది, మెటీరియల్ ఫ్రీనే, టెస్ట్లో ఫ్రీ అన్నీ. వాళ్ళని గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు వాళ్ళని ప్రిపేర్ చేయాల్సిన బాధ్యత ఈ రత్నం సార్. అందుకే నేను గ్రూప్ అనేది ఫామ్ చేశాను. మార్నింగ్ మార్నింగ్ ఆల్రెడీ ఇటు టెట్ వాళ్ళకి, డిఎస్సి వాళ్ళకి, సీటెట్ వాళ్ళకి, స్పెషల్ డిఎస్సి వాళ్ళకి, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, జనరల్ స్టడీస్ అందరికి ఉపయోగపడేటట్లుగా మార్నింగ్ మార్నింగే నేను ఇంగ్లీష్ గ్రామర్ అండి, ఇంగ్లీష్ గ్రామరు నూట యాభై క్వశ్చన్లు గ్రామర్ పెట్టా మార్నింగ్ మార్నింగే, అదేనా? సో ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా నేను వెళ్తాను ఎదరికి. అది హార్డ్ వర్క్ చెయ్యాలా, హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులే. సచివాలయాలకు సంబంధించి category one, category two, category three. మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి ఏ పోస్టులు సార్ అని ఇలాంటి చెత్త క్వశ్చన్లు వేయకండి, నేను చెప్తా, అర్థమైందా? ప్రతిదీ చెప్తా. కొంతమంది ఇలాంటి వాళ్ళు తయారవుతారు, ఏం చేస్తాము, ఇది ఒక రకమైనటువంటి వాళ్ళకి ఆ ఏ ప్రాబ్లం ఉందో తెలియదు. ఇది.